మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంచలన ఆరోపణలు చేసింది. విజయసాయిరెడ్డి టీడీపీకి అమ్ముడుపోయారంటూ వైసీపీ ఓ వీడియోను బయటపెట్టింది. ఏపీ మద్యం కుంభకోణంపై సీఐడీ విచారణకు హాజరవ్వడానికి కొన్ని గంటల ముందు విజయసాయిరెడ్డి టీడీపీ నేతలతో సమావేశమయ్యారని వైసీపీ ఆరోపించింది. తాడేపల్లి పార్క్ విల్లాలోని విల్లా నెంబర్ ఇరవై ఏడుకు మార్చి పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు విజయసాయిరెడ్డి వచ్చారని, అదే విల్లాకు పదమూడు నిమిషాల తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నమ్మినబంటు టీడీ జనార్దన్ వచ్చారంటూ వీడియోను విడుదల చేసింది. విజయసాయిరెడ్డి, td janardhan నలభై ఐదు నిమిషాల పాటు రహస్య మంతనాలు జరిపారని, ఈ కారణంగానే విచారణ ముగిసిన వెంటనే మీడియా ముందు వైఎస్ జగన్పై విజయసాయిరెడ్డి విమర్శలు, విషపు వ్యాఖ్యలు చేశారని వైసీపీ ఆరోపించింది. విజయసాయిరెడ్డి వైఎస్ జగన్ నమ్మి దగ్గర పెట్టుకుని పార్టీలో క్రియాశీలక పదవులతో పాటు రాజ్యసభకు పంపించి గౌరవిస్తే ఇంకా మూడేళ్లు పదవీకాలం ఉన్న చంద్రబాబుకు మేలు చేసేందుకు విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని ఆరోపించింది. ఇది నమ్మక ద్రోహం కాదా అంటూ విజయసాయిరెడ్డి గురించి వైఎస్ జగన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలతో ఈ వీడియోను వైసీపీ పంచుకుంది. మరోవైపు మార్చి పన్నెండవ తేదీన విజయసాయిరెడ్డి సీఐడీ విచారణకు హాజరయ్యారు. విజయవాడలోని సీఐడీ ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి విచారణ ముగిసిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కీలక విషయాలు వెల్లడించారు. ముఖ్యంగా వైసీపీలో ముఖ్య నేత అయిన వైవి సుబ్బారెడ్డి తనయుడు వైవి విక్రాంత్ రెడ్డి లక్ష్యంగా అనేక ఆరోపణలు చేశారు. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ విషయంలో విక్రాంత్ రెడ్డి లక్ష్యంగా ఆరోపణలు చేశారు. మొత్తం ఒప్పందంలో విక్రాంత్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు అన్న విజయసాయిరెడ్డి పోర్టు వాటాల బదిలీ అంశంలో వైఎస్ జగన్ కు సంబంధం లేదని చెప్పుకొచ్చారు. కేవీ రావు, శరత్ చంద్రారెడ్డి, అరబిందో కంపెనీల మధ్య ఒప్పందం కుదరడంలో విక్రాంత్ రెడ్డిదే ముఖ్య పాత్ర అని చెప్పుకొచ్చారు.
ఇక ఏపీ మద్యం కుంభకోణం విషయంలో కేసీరెడ్డి, రాజశేఖర్ రెడ్డి ప్రధాన సూత్రధారని విజయసాయిరెడ్డి ఆరోపించారు. మరోవైపు ఈ కేసులో రాజ్ కేసిరెడ్డి ఏపీ సిట్ అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇదే విషయమై ఇటీవల మీడియాతో మాట్లాడిన వైఎస్ జగన్ మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయారని వైఎస్ జగన్ ఆరోపించారు. అందుకే మూడున్నర ఏళ్ల పదవీకాలం ఉండగానే చంద్రబాబు నాయుడుకు మేలు చేసేందుకు రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని ఆరోపించారు. వైసీపీకి సంఖ్యా బలం లేదని తెలిసి, తన రాజీనామాతో చంద్రబాబుకు కూటమికి మేలు జరుగుతుందని తెలిసి ప్రలోభాలకు లోనై అమ్మేశారని ఆరోపించారు. అలాంటి వ్యక్తి చేసే వ్యాఖ్యల గురించి ఏం మాట్లాడాలని వైఎస్ జగన్ అన్నారు. అయితే ఇది జరిగిన రెండు రోజుల్లోనే విజయసాయిరెడ్డిపై వైసీపీ వీడియో బయటపెట్టడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది.
విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల చంద్రబాబు నాయుడుకు మేలు, చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి, అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది? అటువైపు నుంచి మనం కూడా ఇటువైపున ఏమన్నా తీసుకుని ఇటువైపున తీసుకొని ఇదే మాదిరిగానే చెప్పిస్తే వాల్యూ ఉంటుంది.